గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతిరెడ్డి తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలోని 8వ వార్డులో బుధవారం 5 లక్షల రూపాయల విలువ చేసే సీసీ రోడ్డు పనులను చైర్మన్ కంది తిరుపతిరెడ్డి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ తిరుపతిరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్కువ సమయంలోనే బొమ్మనపల్లి గ్రామానికి దాదాపు 50 లక్షలకు పైగా సీసీ రోడ్లకు నిర్మాణానికి మంత్రి పొన్నం ప్రభాకర్ నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. గ్రామంలో తాగునీటికి ఇబ్బందులు ఉంటే వెంటనే సంబంధిత అధికారులకు గాని కాంగ్రెస్ నాయకులకు గాని తెలియజేయాలని అన్నారు. అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, సీఎం రిలీఫ్ ఫండ్ను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. బొమ్మనపల్లి గ్రామంలో ఎక్కడా సీసీ రోడ్డు నిర్మాణం జరగాలో గ్రామంలో ఉన్న సమస్యలపై మంత్రి దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. గ్రామశాఖ అధ్యక్షుడు మాచమల్ల రమణయ్య మాట్లాడుతూ, తమ గ్రామానికి అధిక మొత్తంలో నిధులు మంజూరు చేస్తూ అండగా నిలుస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్కు గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఏఈ నిరంజన్ రెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి వేముల నాగరాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు మాచమల్ల రమణయ్య, మాజీ ఉప సర్పంచ్ మామిడి కోమల చంద్రమౌళి, పొదుపు సంఘం అధ్యక్షుడు మడమడకల రాజిరెడ్డి, సుందరగిరి మాజీ సర్పంచ్ రమేష్, మామిడి సంపత్, గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బొమ్మనపల్లి గ్రామంలో సీసీ రోడ్ల భూమి పూజ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపెట్టి ఇప్పటి వరకు అరకోటి పైన నిధులు అతి తక్కువ కాలంలోనే ఈ గ్రామానికి సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే కుల సంఘాల భవనాలకు కూడా ఇక్కడ ఎక్కడికి ఉన్నా, ఎక్కడ రిక్వైర్, ఎక్కడ ఇక్కడ రోడ్ అవసరం అనుకుంటే, ఇక్కడ సీసీ రోడ్ అవసరం అనుకుంటే ఆ గల్లీలో కూడా సీసీ రోడ్ను ఆల్రెడీ శాంక్షన్ చేపించడానికి మన మంత్రివర్యులు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఉన్నాం. ఇక్కడ స్కూల్ కంపౌండ్ వాళ్ళు కూడా అది పూర్తి దశకు వచ్చింది. అలాగే అన్ని పనులు ఇక్కడ నీటికి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా సత్వరము మాకు కార్యదర్శి గారికి కూడా తెలియపరచండి, లేదా మా గ్రామ శాఖ అధ్యక్షుడు కూడా చెప్పండి, లేకపోతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా ఆ సమస్యను వెంటనే పరిష్కరించే విధంగా మాకు మంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. అలాగే అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. మేము సెక్రటరీ గారు కూడా ఆ విధంగానే అంటున్నాం. ఇక్కడ ఏ సమస్య ఉన్నా తొందరగా మనము ఆల్రెడీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను అధిగమించాల్సిన బాధ్యత ఉన్నదని మంత్రివర్యులు కూడా చెప్తున్నారు. దానికి గ్రామ పెద్దలకు మరియు ఇక్కడున్న యువకులకు, విద్యావంతులకు, మేధావులకు, అన్ని వర్గాలకు, ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉన్న అన్ని వర్గాలను కూడా మేము కూడా కోరడం జరుగుతున్నది. గ్రామాన్ని సమిష్టిగా అందరు కలిసి ఐకమత్యంతో మంచిగా కూర్చోండి, ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయని చర్చించుకొని దాన్ని మా నాయకుల దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళి ఈ గ్రామాన్ని అభివృద్ధి దశలో మనం అందరం మండలంలోని అభివృద్ధి దశలో ఉండేలా చూసుకోవాలని నేను మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఏఎంసీ చైర్మన్గా కూడా నేను అభివృద్ధిని సాక్షించి ఈ ప్రాంతం మన చిగురుమామిడి మండలాన్ని అన్ని మండలాల కంటే ముందుండే విధంగా ఈ నియోజకవర్గంలోనే అన్ని మండలాలతో పాటుగా మన మండలం కూడా అభివృద్ధి చెంది అభివృద్ధిలో ముందుండాలని నేను కోరుకుంటున్నా. దానికి అందరు ఇక్కడ ఉన్న అన్ని పక్షాలు సహకరించి మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ చెప్పి అడిగి ఏదైనా సార్ మనకు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మీరు సాధించుకోవాల్సిందిగా నేను చెప్తున్నా. మా దృష్టికి తీసుకొచ్చిన మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ సత్వరం మేము వాటిని సాక్ష్యం చేయించే విధంగా మేము ముందుంటామని మేము మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. నీటి కూడా తొందరగా చేసి ఇక్కడ జల్ది వివిధ వివిధ అంటే ఎక్కడ త్వరితగతిన పనులు పూర్తి చేయాల్సిందిగా మా వాళ్ళకు కూడా అందరు కూడా మేము కాంట్రాక్టర్ పనిచేసే వారందరూ కూడా మేము చెప్తున్నాం. ఇక్కడ అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఉన్నాయి. ఆ చెక్కులు కూడా ఈ గ్రామానికి 8 చెక్కులు వస్తున్నాయి. ఆ గ్రామాలను కూడా చెక్కులు కూడా అందరికి ఇచ్చేస్తాం. గ్రామంలో పెద్దలు కూడా చెప్తున్నాం, ఎవరికి ఏమి ఇచ్చేది లేదు. చెక్కులు డైరెక్టు ప్రభుత్వము డైరెక్టు మా శ్రేణుల ద్వారా మీ ఇంటికి కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరి సమక్షంలోనే చెక్కులు ఇస్తారు. మీరు ఎలాంటి ఆందోళనకు అది కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా అనర్హులై సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్న వాళ్ళందరికీ చెక్కులు వస్తాయి. దాన్ని ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాని మాట ఉంటే ఇక్కడ మా వీళ్ళందరికీ మా వాళ్ళకి చెప్పారు ఉంటే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి మీకు మెసేజ్ ద్వారా చెక్కు జనరేట్ అయిందని తెలుస్తుంది. మీకు రాగానే చెక్కులు రాగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ అందరికీ ఇస్తారని నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు నేను చెక్కులు కూడా మేము ఇవ్వడం కూడా జరుగుతున్నది.